పాటలన్నీ పెడతాడు కానీ పొగడదాన్ని నెక్స్ట్ మంచి తెప్పించి
రామభక్తులు మాత్రమే. శౌరి కుశస్థలి అంటే ఎందుకు పేరు వచ్చింది అక్కడ? రామచంద్రమూర్తి కుమారుడు లవకుశులు ఆ ప్రదేశంలో తిరిగారంట. అందుకని సౌరి కుశస్థలి అనే పేరు వచ్చింది అక్కడ ఆ ప్రదేశానికి. రామభక్తులు మాత్రమే ఉన్నారు ఆ ప్రదేశంలో. రామనామాన్ని జపించారు. మరి కృష్ణుడైనా రాముడైనా ఒక్కటే. కృష్ణుని సంతోషంగా స్వాగతం పలికి లోనికి తీసుకెళ్లి పంచభక్ష పరమాన్నాలన్నీ కూడా ఏర్పాటు చేశారు. చక్కగా భజించాడు స్వాముల వారు. ఆ రోజు రాత్రి అక్కడే కాలాన్ని గడిపారు. తెల్లవారుగానే లేచి కాలకృత్యాలు తెచ్చుకున్నారు. హస్తినాపురానికి ఒక లేఖ రాశారు. మరి హస్తినాపురంలో దుర్యోధనుడు ఆ లేఖ చూసి కృష్ణ పరమాత్ముడు హస్తినాపురానికి రాయబారిగా వస్తూ ఉన్నారని ఆయన వచ్చే దారిలో తివాసులు ఏర్పరిచాడు. మంగళ తోరణాలు కట్టించారు, దీపాలంకరణ చేశారు. హస్తినాపురం వీధులంతా కూడా కల్లాపలు చల్లించి ముగ్గులు పెట్టించి రంగరంగ వైభవపేతంగా అలంకరింపజేశారు. మరి కృష్ణ పరమాత్మ యొక్క రాక కోసం ఎదురు చూస్తున్నాడు. ఇక్కడ వినోద కార్యక్రమాలు ఏర్పాటు చేశారంట. కొమ్ములు ఊదు వాళ్ళను, పిల్లను ఊదు వాళ్ళను, కోలేగట్ల వెయ్యవాళ్ళను, నాట్యగత్తల్ని. స్త్రీలంటే చాలా ఇష్టం కృష్ణుడికి. అటువంటి వారిని ఏర్పాటు చేశారండి. పరంధాముడు వచ్చే దారిలో తివాసులు ఏర్పరిచాడు, మట్టి మీద నడవకూడదని. మరి పరంధాముడు సౌరిక సత్తల నుంచి తెల్లవారుగానే కాలకృత్యాలు తీర్చుకొని మళ్ళీ రథమెక్కి బయలుదేరారు రాయబారిగా. హస్తినాపురానికి చేరుకోగానే వినోద కార్యక్రమాలు ఏర్పాటు చేశాడు దుర్యోధనుడు. మరి అలాగే స్త్రీలను నాట్యగత్తెల్ని ఏర్పాటు చేశాడు బ్రహ్మాండంగా. ఒక ఆమె ఏం చేసిందంటే బీరువాలో ఉండే చీరలంతా తీసి కింద చేసిందంట. కృష్ణుడు వస్తున్నాడు, చిలిపి చేష్టలు కలిగినటువంటి వాడు, మాయలు మారే కృష్ణుడు. ఆడవాళ్ళంటే చాలా ఇష్టము. ఆ కృష్ణుడు నన్నే చూడాలి అనుకుని ఈమె బీరువాలో ఉండే చీరలంతా దిగేసేసి కింద పారేసి ఏదో ఒకటి పనికిరాని చీర ఏదో దొరికిపోయింది ఆయమ్మకు, ఎత్తి కట్టేసుకుంది.
ఈ కళ్ళల్లో పెట్టుకుంటారే కాటుక బొట్టు పెట్టుకుంటుందంట. ఈ కుంకుమ తీసుకొని వచ్చి కళ్ళల్లో వేసేసుకుంటుంది. మంటకు కళ్ళలో నుంచి నీళ్లు కారుతున్నాయి. మొహం కడిగేసుకుంటుంది, పౌడర్ వేసేసుకుంది. తుడుచుకొని వేసేసుకొని ఉంటే భలే బాగుండేది, తుడవకుండా పౌడర్ వేసేసింది కాబట్టి కృష్ణుడు వచ్చేస్తున్నాడు. చీర చక్కగా కట్టేసుకుంది. మరి కుంకుమ అంతా కాటుకనేసి కళ్ళల్లో వేసేసుకుంటే మంటకు తట్టుకోలేక నీళ్లు కారుతుంది, తుడుచుకుంటుంది, పేలిపోయిందంట మొహం. కృష్ణుడు వచ్చేస్తున్నాడు, తొంగి చూస్తా ఉంది. అందరూ చూసే వాళ్ళంతా కృష్ణుడి కాదు చూడటం ఏమని చూస్తున్నారట, ఆహా భలే ఉంది అమ్మాయి. G Yashwant, G Dinesh, G Bindusri, Mahal గ్రామం. మరి ద్రౌపది అమ్మవారికి ఇది 1005 రూపాయల 105 రూపాయలు, 105 రూపాయలు కానుకగా సమర్పించుకున్నారు. అలాగే దోశ గారికి కూడా 105 రూపాయలు కానుక సమర్పించుకున్నారు పుణ్యకాల ఘట్టములో. మరి వారికి వారి యొక్క కుటుంబానికి ద్రౌపది మాత ధర్మరాజుల వారు ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యమునిచ్చి ఎల్ల వేళ సర్వదా సదా తోడు వారిని వారి కుటుంబాన్ని చల్లగా కాచి రక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
210 రూపాయలు, 210 రూపాయలు కలిగి.
ఎంత టైమా?
4:30. అబ్బా, చాలా మంది వచ్చినారు.
నాదేందా?
4:30, 4:30.
ఇంకా దీనికి టైం అయిపోతుంది. 4 4.
ఇంటికాడ పనుకున్నావు కదరా?
ప్లేస్ ఉండదు, పీల్చుకున్నారు కదా. భిన్న
అటండ్రా అటన్ పాట పాడతాడేమో.
వచ్చేస్తున్నాడు కృష్ణుడు. మా దారి వదిలి కూర్చోండి అమ్మా, మిమ్మల్ని ఆయన వస్తా ఉన్నాడు.
అందరూ
నారాయణమ్మ అమ్ముతా ఉంది.
ఆయన ఎవరు?
సరే, పరంధాముడు వస్తున్నాడు. ఆడవాళ్ళంటే చాలా ప్రీతి కృష్ణునికి. స్త్రీలు వెళ్ళి వినోదంగా నాట్యం చేస్తున్నారు, పరంధాముని ఆహ్వానిస్తున్నారు ఆ యొక్క హస్తినాపురం
ఎవరు వస్తారు? ఏం తెలుసా వాళ్ళకి నన్ను అంటున్నారా?
చిన్నపిల్లవాడిని ఏం చూస్తే అని చెప్పు.
లోపలికి.
నేను చూస్తుంది.
ఆహా, పరంధామ కేశవ శ్రీకృష్ణ రావయ్య మా ఇంటికి కృష్ణయ్య, రావయ్య మా ఇంటికి కృష్ణయ్య, రావయ్య మా ఇంటికి.
మాట్లాడద్దురా, లైవ్ అదే.
అవునాయన గోకుల మందున నీ మృదుగానమే, గోకుల మందున నీ మృదుగానమే, నాట్యము చేయుచు పాడిన పాటల మమ్ము కావగ వేగమే రావా, మమ్ము కావగ వేగమే రావా, రావయ్య మా ఇంటికి కృష్ణయ్య, రావయ్య మా ఇంటికి. మాలో నీవై నీలో మేమై, మాలో నీవై నీలో మేమై, జీవితమంతయు పాడిన పాటలా మమ్ము కావగ వేగమే రావా, మమ్ము కావగ వేగమే రావా, రావయ్య మా ఇంటికి కృష్ణయ్య, రావయ్య మా ఇంటికి. మాలో నీవై నీలో మేమై జీవితమంతయు పాడిన పాటల మమ్మోగ వేగమే రావా, రావయ్య మా ఇంటికి కృష్ణయ్య, రావయ్య మా ఇంటికి. కృష్ణయ్య. కృష్ణయ్య కృష్ణయ్య కృష్ణయ్య.
బేష్ నాయనా. బేష్. ఈసారి వాయిద్య బృందానికి చక్కగా సమకూరిందండి. హార్మోనియంకి, వైలన్కి, తబలాకు అద్భుతంగా జత సరిపోయింది. సమబుద్ధి ఉండాలంట ఏదైనా సరే, వియ్యంబనకైనా కయ్యంబనకైనా సమబుద్ధి ఉండాలి. అది లేకపోతే చాలా కష్టం ఉంది. కాబట్టి చక్కనైనటువంటి మహానుభావులు మా గురుగారు, హార్మోనియం మహాభారతాన్ని నేర్పించినటువంటి మహానుభావులు మా గురుగారు హార్మోనిస్ట్ గారండి సుబ్రహ్మణ్యం గారు, బైరెడ్డిపల్లి గ్రామస్తులు, పలమనేర్. 2 in 1, tabla, harmonium రెండు. అటువంటి విద్వాంసులు మా గురువు.